అందరికీ నమస్కారం అండి. ముగ్గుకు ఉన్న ప్రాధాన్యత ఏంటి, ముగ్గును ఎప్పుడు వేయాలి, ఎలాంటి ముగ్గులు వేయాలి మొదలైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా ఉండాలంటే, అలాగే బయట ఉన్న లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా అందంగా ఉండేలా చూసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ ముగ్గులు దైవశక్తులను కూడా ఆకర్షిస్తాయి. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు ఖచ్చితంగా నాలుగు పక్కల అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. ఉదయాన్నే స్త్రీలు ఇంటి ముందు కళ్ళాబు చల్లుకొని ముగ్గు వేసినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ మధ్యకాలంలో పట్టణాల్లో కళ్ళాబు చల్లుకోవడానికి వీలు కుదరదు కాబట్టి కనీసం ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని బియ్యపిండితో ముగ్గు వేయాలి. పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళు వారానికి ఒకసారైనా ఇంటి ముందు ఆవు పేడతో కళ్ళాబు చల్లి ముగ్గు వేస్తే ఇల్లు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ప్రతి శుక్రవారము ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమ వేస్తే గుమ్మం ఎంతో పచ్చగా ఉంటుంది. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి వెంటనే ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ నియమాన్ని స్త్రీలు కనుక పాటిస్తే చాలా మంచిది. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసినట్లయితే తొక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇంటి ముందు ఎప్పుడు స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేయకూడదు. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే శుక్రవారం సాయంత్రము తులసి మొక్క ముందు ఆకులు వచ్చేలా ఒక ముగ్గు వేసి నెయ్యి దీపం వెలిగించి ఆ ముగ్గు పైన పెట్టి తులసీదేవికి నమస్కరించినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజాగది ముందు ముగ్గులు వేయరు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజాగది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచిపెట్టి లక్ష్మీదేవి అసలు బయటికి వెళ్ళదు. సోమవారం ముగ్గు వేసేటప్పుడు ముగ్గులో ఐదు పుష్పాలు ఉండేలా చూసుకోండి. ఇలా చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఇంటి గడప ముందు గీసే అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా కాపాడుతాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. పండగల సమయంలో ఈ విధంగా ముగ్గు తప్పకుండా వేయాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దేవుణ్ణి ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసి నాలుగు వైపులా రెండేసి గీతలు తప్పక గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చేలా ముగ్గులు అసలు వేయకూడదు. మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా అనేక కోణాలు ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా.
యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను ముగ్గులు దగ్గరికి ముగ్గులు దరిచేరనియ్యవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు అంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మ ముగ్గు వేసి దీపారాధన చేయాలి. యజ్ఞయాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులు అసలు వేయకూడదు. అవి దైవ స్వరూపము. ఏ స్త్రీ అయితే దేవాలయంలో ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ ఏడు జన్మల వరకు సుమంగళిగానే మరణిస్తుందని దేవీ భాగవతం బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఏ ఇంటి ముందైనా ముగ్గు గనక లేకపోయినట్లయితే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయము ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధకర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైన ముగ్గు వేస్తారు. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో చుట్టుపక్కల పుష్పాల తీగలతో కూడిన ముగ్గులు వెయ్యాలి. ముగ్గుల వెనుక అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము కూడా మూఢనమ్మకం కాదు. మన ఆచార సంప్రదాయాలను అనేక అర్థాలతో పరమార్థాలతో కూడి ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.